Welcome to Mega TV. రెండో ప్రపంచ యుద్ధ అవసరాల నిమిత్తం అప్పటి బ్రిటిష్ పాలకులు నిర్మించిన విమానాశ్రయం గన్నవరం ఎయిర్పోర్టు. సెప్టెంబర్ 2003లో ఎయిర్ డెక్కన్ ఈ విమానాశ్రయం నుండి హైదరాబాదు, విజయవాడ మధ్య రోజువారీ సేవలను మొదలుపెట్టింది. యుద్ధం తర్వాత దీనిని పౌర విమానాశ్రయంగా డెవలప్ చేశారు. ఆ తర్వాత అంచెలంచెలుగా ఎదిగి ఇప్పుడు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుగా గుర్తింపు సాధించింది. అందుకు తగ్గట్టుగా దేశంలోని ప్రధాన పట్టణాలకు విమాన సర్వీసులు అందుబాటులోకి వచ్చాయి. ఫలితంగా ప్రయాణికుల సంఖ్య రోజురోజుకు పెరుగుతుంది. ఇక ఇదే క్రమంలో ప్రస్తుతం నిర్మాణ దశలో ఉన్న ఇంటిగ్రేటెడ్ టెర్మినల్ బిల్డింగ్ పనులు దాదాపుగా చివరి దశకు చేరుకున్నాయి. వచ్చే ఏడాది మార్చి నాటికి, అంటే మరో 4 నెలల్లో దీని నిర్మాణం పూర్తయ్యే అవకాశం ఉంది. ఈ నిర్మాణం కనుక పూర్తయితే దక్షిణ భారతదేశంలోని ప్రధాన ఎయిర్పోర్టులలో గన్నవరం ఎయిర్పోర్టు ఒకటిగా అవతరించనుంది. గన్నవరం విమానాశ్రయంలో ప్రయాణికుల రద్దీ గత 6 ఏళ్లలోనే గణనీయంగా పెరిగింది. దీనికి అనుగుణంగా వచ్చే 2 దశాబ్దాల అవసరాలను దృష్టిలో పెట్టుకుని నూతన టెర్మినల్ను నిర్మిస్తున్నారు. గ్లాసు, స్టీల్ స్ట్రక్చర్తో నిర్మించిన ఈ టెర్మినల్ బిల్డింగు ప్రస్తుతం 80% పూర్తయింది. మిగిలిన 20% పనులు మార్చి నాటికి పూర్తయ్యే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. ముఖ్యంగా ఇంటీరియర్ వర్క్స్ ఈ 4 నెలల్లో పూర్తి కావాల్సి ఉంది. టెర్మినల్ అభివృద్ధి చెందుతున్న సమయంలోనే 40 కోట్లతో నిర్మించిన air traffic control tower, ABC కాంప్లెక్స్లు అందుబాటులోకి వచ్చాయి. అలాగే కొత్త ఆప్రాన్ పనులు కూడా పూర్తయ్యాయి. ఇవి భారీ విమానాలను పార్కింగ్ చేయడానికి అనుకూలంగా నిర్మించారు. గ్రౌండ్ ఎంట్రన్స్ పనులు 95% కంప్లీట్ అయ్యాయి. ఇక గన్నవరం ఎయిర్పోర్టుకు చేరుకోవడం కోసం శంషాబాద్ తరహా మినీ ఫ్లైఓవర్ కూడా ఏర్పాటు చేశారు. ప్రస్తుతం విమానాశ్రయంలో దేశీయ, అంతర్జాతీయ సేవలకు వేరువేరుగా టెర్మినల్ భవనాలు ఉన్నాయి. ఈ రెండు కలిపిన కొత్తగా నిర్మిస్తున్న భవనంలో సగం కూడా ఉండవు. అంత పెద్దదిగా దీనిని నిర్మిస్తున్నారు. ఒకేసారి 400 మంది విదేశీ, 800 మంది దేశీ ప్రయాణికుల రాకపోకలు సాగించేందుకు వీలుగా ఇందులో సౌకర్యాలు ఉంటాయి. ఈ కొత్త ఇంటిగ్రేటెడ్ టెర్మినల్లో నేషనల్, ఇంటర్నేషనల్ ప్రయాణాల కోసం స్పెషల్ ఛాంబర్లు ఉన్నాయి. అధికారులకు కార్యాలయాలు, guest house, arrivals, departures, customs, security, immigration, commercial బ్లాక్లు ఇలా చాలానే సదుపాయాలు కల్పిస్తున్నారు. మరీ ముఖ్యంగా centralised AC, environment friendly power system, conveyor belts వంటి ఆధునాతన సదుపాయాలు టెర్మినల్లో ఏర్పాటు కానున్నాయి. వెయిటింగ్ లాంజ్లు, 3 ఏరో బ్రిడ్జ్ల నిర్మాణం దాదాపు పూర్తయ్యాయి. ప్రస్తుతం రన్వేకు, ఆప్రాన్కు, టెర్మినల్కు మధ్య దూరం చాలా ఎక్కువ ఉంటుంది. విమానం దిగిన తర్వాత ప్రయాణికులను బస్సుల్లో టెర్మినల్ భవనం వద్దకు తీసుకొస్తున్నారు. ఈ ఇంటిగ్రేటెడ్ టెర్మినల్ భవనం అందుబాటులోకి వస్తే విమానం నేరుగా రన్వే పై నుంచి ఆప్రాన్ పైకి చేరుకుంటుంది. దానికి ఆనుకొని ఉండే ఏరో బ్రిడ్జ్ల మీదుగా నడుచుకుని టెర్మినల్ వద్దకు వచ్చే వెసులుబాటు ఉంటుంది.
ప్రస్తుతం నిర్మాణ దశలో ఉన్న పనులన్నీ శరవేగంగా కొనసాగుతున్నాయి. మరిన్ని ఇంటీరియర్ డిజైన్ పనులు ఈ నెల మూడో వారంలో అధికారులు చేపట్టనున్నట్లు తెలుస్తోంది. Gardening, internal roads, car parking ఏరియాస్లు కూడా రెడీ అయ్యాయి. వీటిని సోలార్ ఎనర్జీతో సన్నద్ధం చేసేందుకు ప్రణాళికలు రూపొందించారు అధికారులు. ఇక మొత్తానికి ఈ నూతన ఇంటిగ్రేటెడ్ టెర్మినల్ నిర్మాణం పూర్తయితే ఈ గన్నవరం ఎయిర్పోర్టు దక్షిణ భారతదేశంలో ఉన్న మరో ప్రధాన విమానాశ్రయాల్లో ఒకటిగా అవతరించనుంది. ఈ క్రెడిట్ అంతా ఏపీ సీఎం చంద్రబాబుకే దక్కనుంది.